బర్రె వచ్చేసి తెలంగాణ వికారాబాద్ డిస్టిక్ మర్పల్లి మండల్ కొత్తాపూర్ విలేజ్. ఒక లక్ష ముప్పై ఐదు వేల రేటు, ఏక్ లాక్ पैंतीस हजार, one lakh thirty five thousand. Number కింద ఉంటుంది, మాట్లాడుకోండి. ఇంకా బర్రె ఈననికే ఇరవై రోజులు టైం పడుతుంట. और बच्चा देने का बीस दिन टाइम लगता, ట్వంటీ డేస్ డెలివరీ టైం. ఈనాక గిడంగా కావాలనుకుంటే పాలు వచ్చి చూసుకోండి. ఇప్పుడు అమ్మకపోయినా ఇరవై రోజులకైనా సరే ఈనుతుంది కదా, అప్పుడైనా సరే వచ్చి రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చూసి తీసుకోండి అని అంటున్నాడు.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.